Hi friends, welcome to my channel Get Ready. Bahubali 2 విడుదలై ఎలాంటి సంచలనాలను క్రియేట్ చేస్తుందో అందరికీ తెలిసిందేనండి. ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ ఏంటంటే ఈ సినిమాపై Power Star Pawan Kalyan స్పందించారండి. ఆ విషయాలు ఇప్పుడు టాలీవుడ్లో టాక్ ఆఫ్ the న్యూస్గా నిలిచాయి. ఆ విషయాలు ఏంటో తెలుసుకుందాం. విడుదలైన 10 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 1000 కోట్ల రూపాయల క్లబ్లో చేరిన తొలి భారతీయ చిత్రంగా చరిత్ర సృష్టించిన bahubali 2 సినిమాపై ఎట్టకేలకు janasena అధినేత Power Star Pawan Kalyan స్పందించారు. ఆదివారం రాత్రి పవర్ స్టార్ వరుస ట్వీట్లతో bahubali 2 సినిమాకు, దర్శకుడు Rajamouli కి, Prabhas సహా టీం మొత్తానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా Rajamouli ని, Prabhas ని శ్రీ అని pawan kalyan సంబోధించడం విశేషమండి. 1000 కోట్ల కలెక్షన్స్ను సాధించిన సందర్భంగా దర్శకుడు Rajamouli, హీరో Prabhas సహా బాహుబలి టీం అందరికీ pawan kalyan అభినందనలు తెలిపారు. ఈ సినిమా కోసం 5 ఏళ్ల పాటు కష్టపడిన Rajamouli మనందరికీ గర్వంగా తలెత్తుకునేలా చేశారు అన్నారు pawan kalyan. భవిష్యత్తులో ఆయన మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటున్నట్లు పేర్కొన్నారండి. దర్శకుడు Rajamouli పవన్ ట్వీట్లకు రిప్లై ఇస్తూ ధన్యవాదాలు కూడా తెలిపారు. భారతీయ సినీ చరిత్రలో ఆల్ టైమ్ హిట్గా 1000 కోట్ల మార్కును దాటిన బాహుబలి 2పై ప్రపంచమంతా ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఈ సినిమా గురించి మాట్లాడని సినీ స్టార్లు కానీ రాజకీయ నేతలు కానీ లేరండి. ఈ క్రమంలోనే janasena అధినేత అలాగే నటుడు pawan kalyan కూడా బాహుబలి 2పై తనదైన శైలిలో స్పందించారు. ఈ మేరకు పవర్ స్టార్ ఆదివారం రాత్రి ఈ విధంగా వరుస ట్వీట్లతో హోరెత్తించారండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిల్మ్ అప్డేట్ న్యూస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.